Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీరు చూస్తేనే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. మరొక రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటో తెలుసా? మరి దోశలోనే వెరైటీ అయితే బుడికేసాను అనమాట. ఇంకా పిల్లలకి చేసి పెడదామని చెప్పేసి, ఎండాకాలం వచ్చేసింది, వాళ్ళకి నచ్చింది చేసి ఇవ్వాలని అంటారు. వాళ్ళకి దోశలు ఎక్కువ ఇష్టం కదా, అందుకోసం అనేసి దోశలోనే వెరైటీస్ అయితే మరి చేయబోతున్నాను అనమాట. అదేంటో తెలుసా? tamato dosa. Tamato dosa అయితే చేయబోతున్నాను. ఇంకెందుకు లేట్, స్టార్ట్ చేసేద్దాం పదండి. మీరు కూడా మీ పిల్లలకి, మీ పెద్దవాళ్ళకి కూడా అలాగే చేసి పెట్టండి, ఇష్టంగా అయితే తినేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకు లేట్, స్టార్ట్ చేసేద్దామా పదండి. ఏమేమి కావాలో చూసేద్దాం. కావాల్సినవి అయితే బియ్యం అనమాట. ఇన్స్టెంట్గా మనం రాత్రి నానేసుకొని పొద్దున్న చేసుకోవచ్చు అనమాట. పిండి ఏం పులిసే పని లేదు. ఇంకా అందుకోసం అనేసి నేను ఇక్కడైతే బియ్యం అయితే తీసుకున్నాను. అలాగే మినప్పప్పు కొన్ని మినప్పాలు కూడా తీసేసుకోవాలండి. తీసుకొని మొత్తం కలిపేసుకొని ఒకసారి రెండు కలిపేసుకొని నైట్ నైట్ నానేస్తున్నాను నేనైతే. ఇంకా ఇప్పుడు వచ్చేసి కొన్ని శనగబ్యాళ్ళు, మెంతులు ఇవన్నీ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని మీరు బియ్యం మీ ఇంట్లో మందిని బట్టి వేసుకోవచ్చు, ఎన్ని వేసుకోవాలనేది. ఇప్పుడు టమోటా పళ్ళు అయితే ఇప్పుడు కాదండి వేసుకోవాల్సింది, మార్నింగ్ అయితే చూపిస్తాను టమోటాలు ఎలా వేసుకోవాలనేది. tamato dosa కదా, టమోటా మటుకు గ్యారెంటీ ఉండాలి. ఇప్పుడు నానేసుకుందాం మనమైతే బియ్యము. వాటర్ వేసుకొని ఓ రెండు సార్లు అయితే కడిగేసుకోవాలి. నేనైతే నైట్ నానబెడుతున్నాను. ఈ దోశ వచ్చేసి తొందరగా తినాలండి, మళ్ళీ ఎక్కువ రోజులు అయితే ఉండదు. అందుకోసం అనేసి కరెక్ట్ వేసుకోవాలి. ఎందుకంటే మనం టమోటా వేస్తున్నాం కాబట్టి ఎక్కువ ఉండదు అనమాట. పిండి అయితే ఉత్తది అయితే ఉంటుంది, టమోటా వేస్తే మటుకు ఉండదు. అందుకోసం అనేసి మీరు చూసుకొని తగినంత వేసుకోవాలి. ఒకవేళ మీరు నైట్ లోపు తినాలనుకుంటే నైట్ కానీ వేసుకొని తినచ్చు, కానీ మరుసటి రోజుకైతే ఉండదు, మళ్ళీ టమోటాలు వేస్తాం కాబట్టి. ఇలా రెండు సార్లు కడిగేసుకొని స్కిప్ చేయకుండా మటుకు చూడండి. మీరు చూస్తేనే కదా మా ఛానల్ మరింత ముందుకైతే మరి కొంతమందికి అయితే రీచ్ అయితే వెళ్తుంది. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీకు ఈ రెసిపీలు నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు చూస్తే మాకు ఇంకా ఏమైనా వెరైటీస్ చేయాలనిపిస్తుంది, అంతే కదా మా ఆయనకు చెప్తున్నాను. ఇలా మంచి వాటర్ వేసేసుకొని నానేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకుందాం. ఎప్పుడు మనకు అచ్చవాటు వచ్చిన ప్లేస్ అనమాట ఇది. ఓ ప్లేట్ అయితే పెట్టేస్తున్నాను. మిగతా ప్రాసెస్ మార్నింగ్ అయితే చూద్దాం. ప్లేట్ పెట్టేసాను చూడండి. మిగతా ప్రాసెస్ మార్నింగ్ అయితే చూద్దాం. ఎక్కడ ఎక్కడ పెట్టేసి ఇంకా నైట్ అంతా ఇది చేసేసి. ఇంకా ఇప్పుడు వచ్చేసి బియ్యం అయితే నానిపోయాయండి. చూడండి, బియ్యం అయితే బాగా నానిపోయాయి. ఇప్పుడు ఈ వాటర్ అంతా వంపేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి వీటిని. వాటర్ అంతా తీసేసాను ఇప్పుడైతే నేను. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఉత్త బియ్యం అయితే కొన్ని అయితే బియ్యం అయితే పట్టేస్తానండి. ఎందుకంటే మనకు ఒకేసారి మా మిక్సీ జార్లో పట్టదు కదా, అందుకోసం అనేసి ఫస్ట్ అయితే ఒకసారి పట్టేస్తాను. ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. నేను ఒకేసారి పట్టదు కాబట్టి ఇట్లా వేస్తున్నాను అనమాట ఫస్ట్ అయితే. తర్వాత నెక్స్ట్ ఇంకోసారి వేసినప్పుడు టమోటో అవన్నీ వేసేసుకొని పట్టేసుకోవాలి. ఇప్పుడు జస్ట్ ఎక్కువ వేసుకోకూడదండి వాటరు, కొంచెం గట్టిగా ఉండాలి పిండి వచ్చేసి. కొంచెం అయితే వేస్తాను వాటర్ అయితే నేను. కొంచెం వాటర్ అయితే వేసాను. వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. అంత మెత్తగా ఉండకూడదు అనమాట, అందుకోసం అనేసి. ఇప్పుడు మిక్సీ మూత పెట్టేసి మిక్సీ అయితే పట్టేద్దాం. ఇలా మెత్తగా అయితే పట్టేసుకోవాలి. పట్టేసుకున్నాక ఇంకా మిగతా పిండిని ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు బియ్యం అవి ఉన్నాయి కదా దాంట్లోకి అయితే ఇంక ఇప్పుడు టమోటో అవన్నీ వేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా గట్టిగా పట్టేసుకున్నాను నేనైతే పిండి. అంత వాటర్ అయితే ఎక్కువ వేయలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి టమోటాలు అయితే తీసుకున్నాను. టమోటా దోశ కదా, టమోటాలు అయితే తీసి ఇట్లా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి టమోటాలని. మీ ఇష్టం, ఎక్కువ తీసుకున్నప్పుడు టమోటాలు ఎక్కువ అయితే తీసుకోవచ్చు. నేను ఒక నాలుగు అయితే తీసుకున్నాను టమోటాలు అయితే. దీన్ని చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకుంటే మెత్తగా తొందరగా అవుతుంది అనమాట.
ఇప్పుడైతే టమాటాలు కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ దీంట్లోకి వేసేసుకోవాలి. అలాగే ఒక నాలుగు ఎల్లిపాయలు అయితే ఒలిచి వేసుకున్నాను. ఎండు మిరపకాయలు ఉంటే ఎండు మిరపకాయలు వేసుకోవచ్చు అండి, మా ఇంట్లో లేవని చెప్పేసి కారం అయితే వేస్తున్నాను నేనైతే. కొంచెం కారం అయితే వేసాను. అలాగే ఇందులోకి సాల్ట్ కూడా వేసేస్తున్నాను. రాళ్ళు ఉప్పు అయితే వేస్తున్నాను. వాటర్ ఏం వేయకూడదు, అలాగే పట్టేసుకోవాలి. ఎందుకంటే టమోటాలో కొంచెం నీళ్ళు లాగా ఉంటుంది కదా, అందుకోసం అనేసి వాటర్ ఏం వేయకూడదు. మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఎర్ర టమోటాలే తీసుకోవాలి. టమోటాలు ఎర్రవి తీసుకుంటే మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా ఇందులోకి వేసేసుకోవాలి. చూసారు కదా, మనం నీళ్ళు లేకపోయినా కూడా వాటర్ కొంచెం ఇదిలాగా వచ్చింది పిండి, కొంచెం నీళ్ళు నీళ్ళలాగా. ఇప్పుడు మనం ముందు పట్టి పెట్టుకున్నాం కదా, అందులోకి వేసేసుకొని కలిపేసుకోవాలి మొత్తము. మీరు ఇంకా టమోటాలు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఒక గం ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే ఓ ప్లేట్ పెట్టేసి, ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇంకేం అవసరం లేదు. ఒక హాఫ్ అన్ అవర్ మనం ప్లేట్ పెట్టేసి అయితే మూసేద్దాము. ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ అయితే ఇవ్వాలి, ఎందుకంటే వెంటనే వేస్తే పిండి అంత ఇది ఉండదు కదా, అందుకోసం అనేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ ఇస్తే హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడైతే చట్నీకి అయితే పెట్టేస్తున్నా అండి. మేమైతే దోశలోకి వచ్చేసి ఎర్ర చట్నీ చేస్తున్నాను అనమాట. అంటే కారం చట్నీ చేస్తున్నాను. ఇంకా పిల్లలు అదే ఇష్టంగా తింటారని చెప్పేసి ఆ చట్నీ అయితే చేస్తున్నాను. ముందుగా అయితే పల్లీలు అయితే వేయించుకుంటాను, బుడ్డలు. ఇంకా ఇక్కడైతే పల్లీలు కూడా వేగిపోయాయి, తీసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటాను. ఇంకా బుడ్డలు అయితే వేసేసుకోవాలి ఇందులో మిక్సీ జార్లోకి వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులోకే కారం, సాల్ట్, చింతపండు వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ అయితే పట్టేసుకుందాం.
చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తిరువాత పెట్టేసిన తర్వాత అయితే మళ్ళీ చూపిస్తాను మీకు అండి. ఇక్కడైతే చట్నీ కూడా తిరువాత అయితే పెట్టేశాను. ఇంకా చట్నీకి తిరువాత అయితే పెట్టేశాను. ఇప్పుడు పెన్నం అయితే వేడెక్కిపోయింది. ఆనియన్ పూసుకుంటే ఏ భయం ఉండదు అనమాట, బాగా లేస్తుంది. పిల్లలైతే తినేసి వెళ్ళారు స్కూల్కి అయితే, ఇంకా ఎగ్జామ్ ఉందని చెప్పేసి. పెన్నం వేడెక్కాక ఇలా ఆయిల్ రుద్దేసుకొని ఇప్పుడు దోశ అయితే వేసుకుందాం. tamato dosa ఇలా వేసేసుకొని ఇంకా పైన అయితే ఆయిల్ వేసుకుందాం. అలాగే ఎగ్ దోశ కూడా వేసి చూపిస్తానండి. మా ఆయన అయితే ఎగ్ దోశ అడుగుతున్నాడు. టమోటో ఎగ్ దోశ కూడా మీకు ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను పైన. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా వీలైతే ఇలా ట్రై చేయండి. దోశ అయితే కాలిందండి మసంగా, చూసారు కదా ఎంత బాగా వేస్తుందో. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా కాల్చుకుందాం. tamato dosa చాలా రెడ్గా అయితే ఉంది, మరి మీకు వీడియోలో ఎలా కనపడుతుందో తెలీదు. చాలా రెడ్ అయితే వచ్చింది. దోశ అయితే దోశ అయితే రెడీ అయిపోయింది. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ప్లేట్లోకి అయితే పెట్టేస్తాను. ఇప్పుడు ఇంకోటి వేసి చూపిస్తాను. ఎగ్ దోశ వేస్తాను ఇప్పుడైతే. ఎగ్ వాళ్ళు కొట్టుకుంటా. దీంట్లోకి కారం అయితే వేస్తాను. మళ్ళీ పైన అంటే అంత కలసదు. కొంచెం కారం వేసాను, కొంచెం సాల్ట్ కలిపేసుకుంటాను బాగా. ఎందుకంటే మనకి డైరెక్టింగ్ ఇట్లనే వేసేకి వస్తుంది అనమాట. దాని మీద వేసే బదులు ఇట్లా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇంకొక దోశ, ఇప్పుడు టమోటో ఎగ్ దోశ అనమాట. ఇలా వాటర్ వేసేసుకొని మనం వేసుకునే ప్రతిసారి ఇట్లా కలుపుకొని వేసుకుంటే దోశ అనేది బాగుంటుంది. ఇలా వేసేసుకొని ఇంకా ఇప్పుడు చేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా ఎగ్, మీకు దీంట్లో అయితే కనపడకపోవచ్చు ఎగ్ వేసినట్టు, రెడ్ ఉంది కదా దోశ.
కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా అంతా మొత్తం దోశకి పట్టేలా కలిపేసుకో. అంతే, ఎగ్ దోశ అయితే రెడీ అయిపోతుంది. కొంచెం సైడ్లో కూడా ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. అసలు మనం ఏమి ఇబ్బంది పడే పని లేదు. ఇన్స్టెంట్గా మనం రాత్రి బియ్యం నానేసుకుంటే చాలు, ఇన్స్టెంట్గా మనకు దోశలు అయితే రెడీ అయిపోతాయి, చాలా బాగా వస్తాయి. ఇంకో సైడ్ కూడా తిప్పేస్తాను. అంతే, టమోటా ఎగ్ దోశ కూడా రెడీ అయిపోయిందండి. రెండు రెడీ అయిపోయాయి. ఉండు ఒక్కొక్క సెకండ్ అటు చూసి. అంతే, ఎగ్ దోశ కూడా రెడీ. ఇప్పుడు రెండు నేనైతే ఉత్త చూస్తాను. ఎర్ర దోశ, ఎర్ర చట్నీలు రెడీ. ఇప్పుడు టైం ఇప్పుడు మామూలుగా అయితే చేస్తాను. దగ్గరకైతే రండి, చాలా క్రిస్పీగా అయితే ఉంది. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉందో, చాలా క్రిస్పీగా అయితే వచ్చింది దోశ, సూపర్ ఉంది. ఇంకా టేస్ట్ అయితే ఎలా ఉందో చూద్దాం. నాకైతే క్రిస్పీగా ఉంటేనే చాలా ఇష్టము. అది ఎగ్ దోశ వచ్చేసి మా ఆయనకంటే నేనేం టేస్ట్ చూడను దాన్ని. ఇంకెట్లా ఎగ్ దోశ బాగుంటుందిలే, సూపర్ ఉంది టమాటో దోశ మటుకు. మీరందరూ ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా వీలైతే ఇలా ట్రై చేయండి. టమోటాతో దోశ వెరైటీగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి. నేను చేసిన టమోటో దోశ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మరింత ముందుకైతే వెళ్తుంది. So thanks for watching. అలాగే ఎలా ఉందో చూసి కామెంట్ ఒకసారి మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. బాయ్.